రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు ఇవ్వాలని రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండదేవి అన్నారు. rajannasiricilla జిల్లా ప్రజలకు అలాగే బీసీ సంఘం సభ్యులకు ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సోమవారం ఉత్తర తెలంగాణ జిల్లాలలో బీసీ సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరంలోనైనా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్, పట్టణ అధ్యక్షులు తూపుకారి సత్తయ్య, పట్టణ కార్యదర్శి వెంకటేశం పాల్గొన్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు మరియు బీసీ కుల బాంధవులకు బీసీ సాధికారిత సంఘం పక్షాన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నూతన సంవత్సరంలో బీసీ సోదరులందరూ, ప్రజలందరూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం vemulawada వారి ఆశీర్వాదంతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా బీసీలు నూతన సంవత్సరంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార రీత్యా ఇతరత్ర రంగాలలో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు ఇప్పటి వరకు చేసిన వాగ్దానాలన్నీ నూతన సంవత్సరంలో నెరవేర్చి వారందరికీ తీపి కబురును అందించాలని, అందిస్తారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా మరి రోజు రోజుకు అంతరించిపోతున్న బీసీ కుల వృత్తులను కాపాడటకు గాను అన్ని కులాల వారికి ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి తగినన్ని నిధులను మంజూరు చేసి కార్పొరేషన్ల ద్వారా వారి సంక్షేమం కొరకు నిధులు మంజూరు చేయాలని నూతన సంవత్సరంలో ఇట్టి తీపి కబుర్ను కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వినిపిస్తారని, వినిపించాలని కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర బీసీ కుల బాంధవ్యులందరికీ, మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. vemulawada దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో బీసీ సాధికారత సంఘం ఉత్తర తెలంగాణ ఐదు జిల్లాల కార్యాలయము మొన్ననే ప్రారంభించుకున్నాము. మరి ఈ సాధికారత సంఘం ద్వారా ఈ నూతన సంవత్సరంలో ముప్పై మూడు జిల్లాలలో బీసీ కుల బాంధవ్యులందరూ ఒక ఐక్యత తీసుకురావడం కోసం రాజకీయంగా, ఆర్థికంగా ఉన్నత స్థానంకు తీసుకెళ్లడం కోసం ఈ బీసీ సాధికారత సంఘంలో జిల్లా కమిటీలు ఏర్పాటు చేసి రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ద్వారా బీసీలకు న్యాయం జరిగే విధంగా ఈ సంఘం కృషి చేస్తుంది. ప్రతి ఒక్క బీసీ కుల బాంధవ్యులందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆర్థికంగా ఈ సంవత్సరంలో అందరికీ ఆశీర్వాదం ఉండాలని రాజరాజేశ్వర స్వామిని కోరుచున్నాము.
బీసీ సాధికారిత సంఘం తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు వ్యాపారులకు, ఉద్యోగులకు, పత్రికా విలేకరులకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై బీసీ, జై జై బీసీ.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగించుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం. బీసీ నా కుల బాంధవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అష్ట ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి అందరినీ ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా కాపాడాలని కోరుకుంటూ.